Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తాను. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. చాలా వరకు నేను తక్కువ తిరిగిన వెహికల్స్ వెహికల్ ఒక యాభై అరవై వేలు తిరిగిన వెహికల్స్ అయితే పెడతాను. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ అయితే తిరిగిందండి. మారుతి సుజుకి S cross Delta variant అండి. రెండు వేల పంతొమ్మిది పదకొండు నెల బండి అండి. రెండు వేల పంతొమ్మిది పదకొండు నెల బండి. ఇంకొక వన్ మంత్ అయ్యింటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవైలో తెలుసు. రెండు వేల పంతొమ్మిది పదకొండు నెల బండి, S cross Delta variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే రికార్డ్ అయితే అవైలబుల్గా ఉంది. రికార్డ్ నేను చెక్ చేసినాను, చెక్ చేసి నా దగ్గర అవైలబుల్గా అవుతుంది. నా ఫోన్లో కూడా ఉంది ప్రజెంట్. ఇప్పుడు మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను రికార్డ్ కూడా పంపిస్తాను. లాస్ట్ సర్వీస్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెలలో మీకు ముప్పై తొమ్మిది వేలకి సర్వీస్ అయింది. ఇప్పుడు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు అవుతుంది. మీరు ఈ వెహికల్ తీసుకుంటే ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అంత నీట్గా అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. No claim bonus full insurance కూడా ఉంది వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకుంటే మీకు వెహికల్వి రెండు వేల పంతొమ్మిదిలో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి, ఒకసారి చూడొచ్చండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషను, టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉంది. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు మీరు. కంపెనీ నుంచి వచ్చిన స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉంటున్నాయి ఇంజన్ మీద, ఒకసారి చూసుకోవచ్చు. టైమింగ్ చేంజ్ చూసుకున్నట్లయితే కంపెనీ టైమింగ్ చేంజ్ ఉందండి, ఇంతవరకు అయితే చేంజ్ కాలేదు. లక్ష కిలోమీటర్ దాటితేనే టైమింగ్ చేంజ్ చేంజ్ అయ్యేది. కంపెనీ టైమింగ్ చేంజ్ ఉంది. హెడ్లైట్ మీద స్టిక్కర్లు కూడా చూడొచ్చు మీరు. కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి. చాలా అంటే చాలా బాగుంది బండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ సీల్డ్ అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ ఫ్రంట్ బంపర్ మీద మాత్రం చిన్న డ్యామేజ్ అయితే ఉంది. ఇవన్నీ మనకు చేసి నీట్గా రెడీ చేస్తా ఇస్తా అన్నారు డీలర్. ఏ వెహికల్ ఎవరి దగ్గర అవుతుందో వాళ్ళైతే నీట్గా చేసి మనకు రెడీ చేసి ఇస్తామన్నారు.
వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, ఒకసారి చూడొచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే అవైలబుల్గా ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చు, నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. ఆటో ఫోల్డ్ మిరర్స్ బటన్ అయితే ఉంది వెహికల్కి. చూసుకున్నట్లయితే మీరు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. మీరు ఆల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చెక్ చేయించుకోవచ్చు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీలెస్ ఎంట్రీ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అవుతుంటుంది. ఆటోమేటిక్ ఏసీ అనేది అవైలబుల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్ని. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా కంపెనీ కంపెనీ సీట్ కవర్లో అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా బండి అయితే నీట్గా వాష్ చేయలేదండి. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే పడుతుంది. యాజ్ it is నేను బండి ఇప్పుడైతే వచ్చింది, నేను ఆన్ the స్పాట్లో వీడియో అయితే తీస్తున్నాను వెహికల్ది. బండి స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చండి మీరు. హైబ్రిడ్ ఇంజన్ అండి ఇది, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. ఇక్కడ ఫ్రంట్ బంపర్ మీద అయితే చిన్న డిక్కీ మీద చిన్న డెంట్ అయితే ఉంది. ప్లస్ బంపర్ మీద అయితే ఉంది. ఇది మొత్తం మనకు చేసి నీట్గా అయితే రెడీ చేసి ఇస్తామన్నారు మనకు డీలర్ ఎవరైతే ఉన్నారో. మొత్తం నీట్గా రెడీ చేసి ఇస్తామన్నారు. డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా అయితే వస్తుంది. బండి యొక్క కవర్ కూడా దీంట్లోనే అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకుంటే మీకు eighty to ninety percent stepney tyre అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు స్టెప్నీ టైర్ అనేది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి బండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కూడా చాలా నీట్గా అవుతుంది బండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. ఒకసారి చూపిస్తున్నాను వీడియో, ఇది కూడా చిన్న స్క్రాచ్ అయితే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసినారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి S cross Delta variant అండి. రెండు వేల పంతొమ్మిది హైబ్రిడ్, రెండు వేల పంతొ సారీ మారుతి సుజుకి S cross Delta variant hybrid engine, రెండు వేల పంతొమ్మిది నవంబర్ బండి అండి. రెండు వేల పంతొమ్మిది పదకొండు నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేలు అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెలలో ముప్పై తొమ్మిది వేల కిలో కిలోమీటర్ అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అవుతుంది వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు కంపెనీ చూసిన టైర్స్ అయితే ఉన్నాయండి. ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ వచ్చేసి మీకు eighty to ninety percent stepney tyre అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంకా ఇంజన్ వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle అండి. దీని ఫీచర్స్ చూసుకున్నట్లయితే మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ముప్పై తొమ్మిది వేలు తిరిగిన బండి S cross Delta variant ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye. కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. వైట్ కలర్ బండి, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ఎస్ క్లాస్ వెహికల్ కావాలనుకునేవారు ఈ బండిని మాత్రం మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అవుతుంది బండి.